ఆ ఏటికి వాడు నగ్గుతాడు. ఆ ఏటే ఆ ఏటికి నగ్గినారు అంతే. చెప్తా లేదా? ఆ ఏటి మూడు వేస్తాను.
మా ఏం పేరమ్మా మీ పేరు?
నాగలక్ష్మి సార్.
ఎవరమ్మా?
బిట్రగుంటపల్లి బిట్రగుంటపల్లి
ఆ? అవునా, ఏం జరిగిందమ్మా?
సార్. ఏడేళ్ళ క్రితము మల్లిక అనే వ్యక్తి అక్కడెక్కడ దొంగతనం చేసినట్టు తెలియదు మాకైతే.
ఆ?
ఏడేళ్ల క్రితము దొంగతనం జరిగింది సార్.
ఆ.
కేసు పెట్టాము. కేసు పెట్టిన తర్వాత అదే సంవత్సరంలోనే ఎక్కడైనా కానీ మీకు గొర్రెలు దొరికినా ఏం జరిగినా మీకు న్యాయం చేస్తామని ఎస్ఐ సార్ చెప్పాడు.
ఏ ఎస్ఐ?
అప్పుడు ఏ ఎస్ఐనో నాకు తెలియదు సార్, ఆ సార్ పేరు తెలియదు. బుక్కపట్నం ఎస్ఐ చెప్పినాడు.
ఉమ్.
అప్పుడు ఆ సంవత్సరంలో మాకు న్యాయం జరిగింది సార్. మా గొర్రెలు ఇచ్చినారు. ముగ్గురు కేసు పెట్టింటే ముగ్గురికి పంచిచ్చినారు. ఆ తర్వాత ఐదేళ్ళ తర్వాత వచ్చి మా ఆయన్ని కొట్టాడు. ఎందుకన్నా ఇలా కొట్టావంటే మా గొర్రెలు మాకు మల్లిక అనే వ్యక్తి సార్.
కొట్టినోళ్ళు ఎవరు మిమ్మల్ని? ఏ ఊరు అయింది?
కొత్తకోట మల్లిక అనే వ్యక్తి సార్.
ఏం పని చేస్తుంటాడు ఆయన?
ఏమో సార్, నాకు అదంతా తెలియదు. అయిపోయి నాకు అంటే ఉండే వ్యక్తి కానీ అయిపోయి ఏం పని చేస్తారనే విషయం నాకు తెలియదు. మామూలుగా దొంగతనమే చేస్తాను అంటారు ఊళ్ళో జనాలు అయితేమి, నాకైతే తెలియదు.
ఉమ్.
అప్పుడు మల్లిక అనే వ్యక్తి కొట్టడంతో మా ఆయన వచ్చి మళ్ళీ పెద్ద మనుషులను పంపించి మా గొర్రెలు మాకు కట్టియండి, అప్పుడు సార్ ఇచ్చినారు కదా, వాళ్ళు ఇచ్చినారు కదా, ఎట్లా తీసుకొచ్చుకున్నారా మీరు, మా మీద ఎట్లా కేసు పెడతారా మీరు అన్నాడు.
ఉమ్.
మేము కేసు పెట్టలేదు అసలు మీ మీద, అనుమానం విధంగా పెట్టినాము సార్, కానీ మీరు దొరికినారు కాబట్టి మేము పంచిచ్చినాము అన్నారు. అనేసరికి మా గొర్రెలు మాకు ఇచ్చేంత వరకు మిమ్మల్ని వదిలేదే లేదు అని అన్నారు. మేము తర్వాత బుక్కపట్నం పోలీస్ స్టేషన్కి, సార్ మీరు పంచించిన గొర్రెలు ఆ రోజు మీరు న్యాయం చేశారు కదా, వెనక్కి ఇమ్మంటున్నారు అంటే సార్ వాళ్ళు ఏమి అసలు స్పందించడం లేదు. వాడు దొరకలేడంట, కొట్టినాడు అన్నా కూడా సార్ ఏం స్పందించడం లేదు. ఊర్లో వాడు రోజు రారా నిన్ను ఏమి చూస్తాము, నిన్ను చంపుతాంరా, అది ఇట్లా ఇది ఇట్లా అని బెదిరిస్తాడు సార్. మొన్న ఇరవై రెండో తేదీ వచ్చేసి పొద్దున్నే దొడ్లో కసువు ఎత్తేసుకుంటున్నాం సార్. ఆవుల దొడ్లో కసువు ఎత్తేసుకుంటుంటే మీసాలు తీడి ఎంగిలి ముంచినాడు సార్ మా ఆయనకి. ఏమన్నా రోజు కొడతావు, మేము ఉండాలా పోవాలా అంటే, ఇప్పుడు కానీ నా గొర్రెలు నా గొర్రెలు నాకు కట్టించే డబ్బులు నేను నష్టపోయినప్పుడు మీరు కేసు పెట్టినప్పుడు వెనక్కి కట్టించేంత వరకు నేను మిమ్మల్ని వదలనన్నాడు. ఇద్దరు కొట్లాడుకున్నారు సార్, ఒకరికొకరు మీద పడినారు. అప్పుడు నేను పోయి విడిపించి ఏమన్నా ఇదన్నంటే, చూడు మన్నా కథ చూపిస్తాను అని కొత్త కోటకు పోయినాడు సార్. కొత్త కోటకు పోయిన తర్వాత మళ్ళీ నేను ఇంట్లో ఉన్నాను. వాళ్ళని ముప్పై నలభై మందిని వేసుకుని వచ్చి రాళ్ళతోనూ కట్టెలతోనూ కొడవలతోనూ ఇడిసి దాడి చేసినాడు. మేము
మొత్తం ఎంతమంది దా- గాయపడ్డారు ఈ దాడిలో?
నలుగురం గాయపడ్డాం సార్.
ఎవరెవరు?
నేను, సాయి కుమార్ అన్న మరిది, ఉత్తప్ప అనే మరిది, మా మామ ఉత్తప్ప ఎల్లప్ప. గాయపడిన తర్వాత స్టేషన్కి పోతే మీరు పోయి రాపోండి, మేము కేసు తీసుకుంటామన్నారు మేడం వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు.
ఎవరన్నారు?
మళ్ళీ మేము ఇక్కడ చేశాం సార్. మళ్ళీ వన్ జీరో జీరో కూడా డయల్ చేశాను, మాకు ఇట్లా దాడి జరుగుతుందని. సార్ కూడా అదే విషయమే చెప్పాడు.
ఉమ్.
స్టేషన్కి పోండి అంటే అక్కడ మీరు చూపించుకొని రాపోండి అన్నారు.
ఉమ్.
అన్న తర్వాత మేము అక్కడికి పోతే మళ్ళీ ఇక్కడే అడ్మిట్ అయినాము. ఆ లోపల వాళ్ళు కేసు పెట్టినారు. కానీ మేము పొద్దున్నే వాళ్ళు ఏం చెప్పినా పోయిన వాళ్ళందరినీ లోపలికి వేసుకుంటూ కూర్చున్నారు సార్. మేము మాకు ఎక్కడ న్యాయం దొరుకుతుంది సార్ అసలు?
ఇప్పుడు ఎస్ఐ గారు ఏమన్నారు మీకు?
పుట్టపర్తి ఎస్ఐ సార్ ఏం అప్పుడు స్పందించలేదు, ఇప్పుడు స్పందించలేదు సార్. ఇప్పుడు కూడా మమ్మల్ని పోయిన వాళ్ళందరినీ లోపలికి వేస్తున్నాడు అసలు. ఎస్పీ సార్ ఎక్కడున్నా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. నాలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదని దయచేసి వాళ్ళని కోరుతున్నాను. ఏ అన్యాయం జరగకూడదని. దొంగతనం చేసిన వాళ్ళకి సపోర్ట్ చేస్తే మేము ఎవరిని పోయి అడగల సార్ అసలు?
నీ పేరేం పేరు?
నా పేరు సాయి కుమార్ సార్.
ఆ, ఏం జరిగింది?
మా అన్నని మా వదిన్ని కొడుతుంటే నేను పొలంలో నుండి వస్తాను వచ్చినాను సార్. వాళ్ళని కొట్టే చూసి నేను పోయినాను. పోతే నన్ను ఐదారు మంది వచ్చి రాడ్లతో కొడవలితో కొట్టినారు సార్ నన్ను. ఇక్కడ ఇక్కడ కత్తితో కొట్టినారు సార్ నన్ను. ఇక్కడ చేతికి ఇక్కడ ఇక్కడ రాళ్ళతో రాడ్లతో కొట్టినారు సార్. వెనక కొడవలితో నరికింటే నేను తప్పించుకొని పక్కకు పోయినాను సార్.
గాయం ఉందా?
ఉంది సార్, వా గీత మాదిరి పడింది సార్.
ఇది తీ.
షర్టు రెండు తెగిపోయి భుజాన సిక్కం వేసుకున్నారు. అది తెగిపోయి నరిగిపోయి తెగిపోయి కొడిలు మొన కొడిలు మొన పడింది.
ఇదేనా? ఆ. ఆ, చెప్పు.
నన్ను ఇంకా రాళ్ళతో చాలా కిందికి పడేసి రాళ్ళతో ఇక్కడ ఇక్కడ చాలా కొట్టినారు సార్. ఇక్కడ తొమ్మల మీద గుద్దినారు.
మా మీద కేసు పెడతావారా అంటారు సార్ నన్ను.
ఇక్కడ ఇక్కడ వచ్చి కొట్టినారు సార్ మమ్మల్ని.
మీపై దాడి జరిగిన తర్వాత మీరు పోలీస్ స్టేషన్ని సంప్రదించారా లేదా?
పోయినాం సార్ స్టేషన్లోకి. పోయి పోయిన తర్వాత హాస్పిటల్కి పోయి రాండి అన్నారు అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది సార్.
ఎవరన్నారు? ఎస్ఐ గారు ఉన్నారా లేదా?
ఎస్ఐ గారు లేరు సార్.
అవునా? ఉమ్.
వన్ వన్ జీరో జీరోకి కాల్ చేసినాము. ఇంటి దగ్గర ఉందంటే వాళ్ళు
ఉమ్.
చేసినాం కేసు అన్నారు.
ఏం స్పందించలేదు సార్ వచ్చి వాళ్ళు.
అవునా?
మేము చేస్తాం చేసినాం కానీ మీరు.
ఓకే.
బిట్రగుంటపల్లి అనే గ్రామంలో దాడి జరగనంగా ఆడ మనిషి పైన ఇలా జరిగింది. ఏందో గొడు చెప్పు చెప్పు.
నేను చెప్తాను.
ఇప్పుడు ఏం జరిగింది? ఉన్న వాస్తవం చెప్పేసాడా? మీకు తెలిసింది చెప్పండి అంతే.
ముందు ఏందో గొడవ జరిగిందని అనుకోకుండా వీళ్ళపైనే వీళ్ళ వీళ్ళ గొర్రెలే వీళ్ళు ఎత్తుకొని పోయేసి వాళ్ళ సామాను తీసుకొని పోయి గొర్రెలు తీసుకొని పోయి వీళ్ళపైనే దాడి చేసినట్టుగా జరిగింది. ఒక ఆడ మనిషి పైన చాలా ఘోరంగా ఎవరు లేని సమయంలో నలుగురు పైన దాడి చే దాడి జరిగేసి ఇలా జరిగింది. వీళ్ళకి ప్రాణహాని ఉందని తెలిసి ప్రాణరక్షంగా కాపాడాలని కోరుతున్నాను.
ఓకే.
అలాగే ఎస్పీ సత్యసాయి జిల్లా ఎస్పీ గారికి నమస్కారము. బిట్రగుంటపల్లి, కొత్తకోట మండలము, కొత్తకోట పంచాయతీ, బుక్కపట్నం మండలము. ఈ గ్రామంలో వీళ్ళు గొర్రెలు మేపుకుంటా గొర్రెలు మేపుకుంటా వీళ్ళు సహకరిస్తున్నారు, సంసారం సాగిస్తున్నారు. వీళ్ళకి ఆ ఊర్లో వేరే అతను గొర్రెలు ఎత్తుకొని వెళ్ళి వీళ్ళపైనే కంప్లైంట్ పెట్టి తర్వాత ఏడు సంవత్సరాల కిందట వీళ్ళు గొర్రెలు పోయిన కంప్లైంట్ పెట్టింటే వా పెట్టింటే ఎస్ఐ ధర్మవరంలో ఎస్ఐ వీళ్ళపైన పిలిపించి మీ గొర్రెలు మిస్సింగ్ ఉన్నాయని చెప్పేసి వీళ్ళకి ఇచ్చారనమాట. దాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఉమ్మడి గవర్నమెంట్ వచ్చినప్పుడు మల్లిక అనే వ్యక్తి వీళ్ళపైన మా గొర్రెలు పోయినాయి కదా, నాకు డబ్బులు ఇవ్వండి అని అడిగాడు అనమాట. వీళ్ళు ఎందుకు ఇవ్వాలి? ఆ రోజు మాకు ఎస్ఐ సిఐ సార్ ఎస్ఐ sir సహకరించి మా గొర్రెలు మాకు ఇచ్చారు, ఐదు గొర్రెలు ఇచ్చారు, పది వేయింటాను. అలాగే వీళ్ళు అసలు అలాగ అడిగినట్టు పంచాయతీ చేశాడు మల్లిక అనే వ్యక్తి. మల్లిక పంచాయతీ తర్వాత మళ్ళీ వీళ్ళపైన కేసులు పెట్టి వీళ్ళనే మా బావ అవుతాడు, బావను కొట్టి కొత్తకోటలో కొట్టిన తర్వాత బుక్కపట్నంలో వీళ్ళు కేసు పెడితే ఎస్ఐ గారు ఎటువంటి కేసు తీసుకోలేదు ఈ రోజుకైనా కానీ. వెళ్ళినా కానీ సార్ ఇట్లా అరెస్ట్ చేయండి అంటే ఆయన ఉన్నా కానీ దొరకలేడు, పలానా ఊర్లో ఉన్నాడు కానీ ఆయన దొరకలేడు అని చెప్తారు. అట్లా ఎస్ఐ గారు ఇప్పటివరకు ఏది సహకరించలేదు. తర్వాత నిన్న ఇరవై రెండో తేదీ ఉదయం మా బావ మా అక్క ఇద్దరు కసువు నూక్కుంటున్నారు. దొడ్లో కసువు నూకుతుంటే వాడు మల్లిక వచ్చేసి నా నా డబ్బులు నాకు ఇవ్వండి, గొర్రెలు పోయినాయి కదా నాకు డబ్బులు ఇవ్వండి అని దాడి చేశాడు. కత్తి తీసుకొని వచ్చాడు వీళ్ళు తెలియకోకుండా. ఆ కత్తి తీసుకొని మా బావ పైన దాడి చేసేకి వచ్చాడు. అప్పుడు మా అక్క మధ్యలో వెళ్ళింది. అప్పుడు ఏం కాదని చెప్పేసి ఎవరో పక్కన ఎవరిలో గొడవ జరుగుతుందని చెప్పేసి వాళ్ళు వీళ్ళ మధ్యలో వచ్చి ఇడిపించిన తర్వాత వాడు మల్లిక అనే వ్యక్తి కొత్తకోట నుండి మూడు కిలోమీటర్లు ఉంది బుత్తికుంటపల్లికి. ఆ కొత్తకోట నుండి వచ్చిన తర్వాత రెండు ఆటోల్లో కనీసం అంటే ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు మంది దాకా తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఒకటేసారి ఇంకా ఇంట్లో ఎవరు మగవాళ్ళు లేని టైంలో వచ్చేసి ముప్పై మంది కత్తులు కటార్లు బల్యాలు తీసుకొని వీళ్ళపైన రాళ్ళతో దాడి చేశారు. దాడి చేసినాడు. మా అక్క పిల్లల మీద పడుతుందని చెప్పేసి అడ్డం వచ్చిన తర్వాత ఇక్కడికి పెద్ద రాయి తీసుకొని ఇటు కొట్టారు. ఈ చేయికి గొడ్లు తీసుకొని కత్తి తీసుకొని కొడవలు తీసుకొని చేయి నరికారు. అలాగే మా మా బామర్దైన సాయి మా వదినికి మా మా వదినికి ఇట్లా తగులుతుందని చెప్పేసి పక్క నుండి పొలంలో నుండి చక్కగా వచ్చాడు. వాడికి జరిగిన చాడికి వస్తున్నాడు. వచ్చిన టైంలో ఈ పిల్లోనే రాడ్లతోనూ కొడవలతోనూ రాళ్లతోనూ వాళ్ళకి ఇష్టం వచ్చిన కట్టెలతోనూ దాడి చేశారు. ఇదే విధంగా ఇంకో ఆయన ముసలాయన ఉన్నాడు. ఆ ముసలాయన అడ్డు వచ్చిన ముసలాయన అదే విధంగా కొట్టారు.
మొత్తం ఎంతమంది గాయపడ్డారు దీంట్లో?
మొత్తం నలుగురు గాయపడ్డారండి.
వాస్తవం నిజమేనా?
వాస్తవేనండి ఇదంతా. ఇంత పోలీస్ స్టేషన్ ఇది అదే టైంలో మా అక్క వాళ్ళకి చదువుకున్నారు కాబట్టి చదువు ఉంది, ఇంతకుముందు వాలంటీర్ జాబ్ చేసినారు కాబట్టి వీళ్ళు ఏం చేశారు, హండ్రెడ్కి డైల్ చేశారు.
మరి పోలీస్ స్టేషన్కి పోలేదా?
వీళ్ళు హండ్రెడ్ డైల్ చేస్తే పోలీస్ వాళ్ళు స్పందించారు. అప్పుడు మళ్ళీ తర్వాత ఎస్ఐ దగ్గర మళ్ళీ స్టేషన్కి వెళ్ళి మాట్లాడితే, సరే మీరు ఫస్ట్ ట్రీట్మెంట్ చేసుకుని పెన్ వీళ్ళు వెళ్ళారు, హాస్పిటల్కి వచ్చారు డైరెక్ట్ ఇక్కడికి.
ఇప్పుడు ఎస్ఐ స్పందించలేనప్పుడు ఒక సిఐ ఉంటారు కదా, అక్కడ పోలేదా?
సిఐ ఉంటారు, ఎస్ఐ అసలు స్పందించుకోడు. ఇప్పుడు ఏ విధంగానే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి రమ్మన్నా కానీ వాళ్ళు వాళ్ళు కేసు ఇచ్చారు.
సార్ మేము ఇటు చూపించుకుంటానే ఉన్నాము.
వీ
మేము అక్కడికి పోయే టైం లేదు కదా సార్ మాకు.
ఉండు ఉండు అలాంటి పోయినా ఇప్పుడు మధ్యలో వాడికి ఎస్ఐ అనే ఎస్ఐ గారు ఎటువంటి స్పందన లేదు. వీళ్ళు ఎన్ని కంప్లైంట్ ఇంత ముందు ఇంత ముందుగానే ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎటువంటి స్పందన లేదు. ఆ మల్లిక అనే వ్యక్తికి కనీసం అంటే ఇరవై నుండి ముప్పై ఐదు కేసులు ఉన్నాయండి.
మీరు సిఐ సిఐ గారి దగ్గరికి పోయిన.
సిఐ గారిని ఇంత ముందు కోరాము, వినతి కోరాము మేము. ఎటు సార్ మాకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళు, గమ్మ ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఉమ్మడి గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి అని. గొర్రెలు గొర్రెలు అయితే వీళ్ళు సాగ వీళ్ళకి సంసారమే గొర్రెలు సార్. వీళ్ళకి గొర్రెలు లేని వీళ్ళు బతకలేరు, వీళ్ళు పిల్లలు కానీ బతకలేరు. అదే గొర్రెలు వీళ్ళు ఏదో పొద్దున వెళ్ళి సాయంత్రం వరకు వెళ్ళి వస్తా అంటే అవి తెచ్చుకొని దొడ్లోకి వచ్చినాక అదే సాయంత్రం పూట టైంలో వచ్చేసి వాడు మల్లిక అనే వ్యక్తి వాడితో పాటు వాడికి మూడు బుర్రలు నంబర్ లేని బండ్లు మూడు బులోరాలు తీసుకొస్తారనమాట. పక్కన ఊరు వాళ్ళని కర్ణాటక నుండి ఇరవై మందిని మనుషులు ఉన్నారు మన దగ్గర. ఎవరు చెప్పినారు స్పాట్లో అంటే గొర్రెలు ఎత్తుకొని పోయేది వాడు.